హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu. Shivajyothi పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. TV9లో న్యూస్ రీడర్గా తన కెరియర్ని స్టార్ట్ చేసింది శివజ్యోతి. ఎన్నో టీవీ షోస్లో, ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ తన లైఫ్ని, కెరియర్ని బిజీగా ఉంచారు శివజ్యోతి. ఈమె సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిందే. తన పర్సనల్ లైఫ్ అప్డేట్స్ని, ప్రొఫెషనల్ లైఫ్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకుంటారు శివజ్యోతి. రీసెంట్గా మా టీవీలో మా బోనాలు జాతర ఈవెంట్లో పార్టిసిపేట్ చేశారు శివజ్యోతి. ఆ ఈవెంట్కి సంబంధించిన ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ఆమె అచ్చ తెలుగింటి అమ్మాయిలా కనిపించి మంచిగా హాఫ్ శారీ వేసుకుని అందంగా రెడీ అయ్యారు. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ ఈ హాఫ్ శారీ మీకు చాలా బాగా సూట్ అయింది, మీరు చాలా అందంగా ఉన్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న శివజ్యోతి ఫొటోస్ని మీరు కూడా చూసేయండి.